ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సు డ్రైవర్పై దాడి, డిపో దిగ్బంధం, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆర్టీసీ డ్రైవర్పై ప్రయాణికుడు ఒకరు అత్యుత్సాహం చూపించాడు. వివరాలు చూస్తే వికారాబాద్ బస్ స్టాండ్లో ప్రయాణికుడు అత్యుత్సాహం ప్రదర్శించాడు. ఆర్టీసీ డ్రైవర్పై ఆ ప్రయాణికుడు దాడికి పాల్పడ్డాడు. దీంతో మిగిలిన బస్సులన్నింటినీ కూడా నిలిపివేసి డ్రైవర్లు ఆందోళనకు దిగారు. వివరాల్లోకి వెళితే వికారాబాద్ డిపోకు చెందిన డ్రైవర్ రాములు టిఫిన్ చేసేందుకు వికారాబాద్ బస్టాండ్లో బస్సు నిలిపేశాడు. బస్సులోనే కండక్టర్, డ్రైవర్ కలిసి టిఫిన్ చేసేందుకు సిద్ధమయ్యారు. అదే సమయంలో నవాజ్ అనే ప్రయాణికుడు వచ్చి బస్సు ఆలస్యంపై ప్రశ్నించాడు. టిఫిన్ చేస్తున్నాం, 5 నిమిషాల్లో బస్సు బయలుదేరుతుందని డ్రైవర్ ప్రయాణికుడికి చెప్పాడు. అయితే అవి ఏమీ పట్టించుకోని నవాజ్ డ్రైవర్ని అసభ్య పదజాలంతో దూషిస్తూ దాడికి పాల్పడ్డాడు. దీంతో ఆర్టీసీ డ్రైవర్లంతా కలిసి దాదాపు 45 బస్సులు నిలిపివేశారు. డ్రైవర్ రాములపై దాడి చేసిన నవాజ్ను అరెస్టు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నవాజ్పై ఆర్టీసీ అధికారులు వికారాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బస్సుల నిలిపివేతతో పరిగి, తాండూరు, హైదరాబాద్ వెళ్లే ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని అయితే చెప్తున్నారు. సో దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోండి. ఎండలు అత్యంత ఎక్కువగా ఉంటున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు అత్యంత తీవ్రంగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే కనుక డ్రైవింగ్ అనేది చాలా ఇబ్బందికరమైన ఉద్యోగం. పైగా వాళ్ళు ఎంతో అత్యంత అప్రమత్తంగా కూడా డ్రైవ్ అయితే చేయాల్సి ఉంటుంది. వారికి వాటర్ కానీ లేదంటే టిఫిన్ కానీ ఇన్ టైంలో చేయకపోయినట్లయితే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా ఇబ్బందుల్లో పడతారు ఆరోగ్యరీత్యా. సో ప్రయాణికులు కూడా పరిస్థితిని అర్థం చేసుకొని వాళ్ళకైతే సహకరించండి. అంతే తప్ప ఇటువంటి చర్యలు అయితే కనుక ఎవరు చేయొద్దని అయితే మన ఛానల్ తరపు నుంచి కూడా కోరుతున్నాం.